హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. మీరందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. కరెక్ట్గా మీకు ఏది కావాలో యూనివర్స్ తప్పకుండా రైట్ టైంలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ నమ్మకంతో అడగడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు నమ్మకంతో మీరు బిలీవ్ చేస్తూ యూనివర్స్కి మీ విషెస్ అన్నిటినీ కూడా కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా మీకు మీ లైఫ్లో అయితే వండర్స్ని అయితే చూపిస్తుందండి. సో రీడింగ్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఏదైతే మీ లైఫ్లో చేంజెస్ చూడాలి అనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరికీ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ అండ్ రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. కామెంట్ చేస్తున్న వారందరికీ కూడా thank you, thank you so much అండి. ఎవరైతే ఛానల్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీరు లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇందులో వెళ్ళడం వల్ల నేను పెట్టే ప్రతి మేనిఫెస్టేషన్ కూడా మీకు యూజ్ అవుతుంది. అండ్ నేను ఛానల్లో పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎప్పుడైతే నేను లైవ్లోకి వస్తానో అది కూడా ఆ టైమింగ్స్ కూడా మీకు అందులో చెప్తాను. సో మీరు జాయిన్ అవ్వడానికి వీలుగా ఉంటుందండి. మేనిఫెస్టేషన్స్ అందరూ చేసే ముందు మాత్రం మీరు మీ చుట్టూ ఏదైతే నేను చెప్తున్నానో, మీ చుట్టూ ఏదైతే ఉంటుందో నెగిటివ్ ఎనర్జీస్ కానీ, మీ థాట్స్లో ఏదైతే నెగిటివ్ ఇది జరగదేమో అని అపోహ కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు పంపించేసేసి ముందు మీ చుట్టూ ఒక ఆరాన్ని క్లియర్ చేసుకుని అప్పుడు మేనిఫెస్టేషన్లోకి వెళ్ళండి. ఎందుకంటే ఖచ్చితంగా మేనిఫెస్టేషన్స్ అనేవి జరుగుతాయండి. కాకపోతే మన చుట్టూ ఎంత మనం పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకుంటున్నామో అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎవరైతే మేనిఫెస్ట్ జరగాలి, నాకు డబ్బులు కావాలి, లేకపోతే నాకు రిలేషన్షిప్స్ బాగుండాలి, లేకపోతే హెల్త్ కావాలి, నేను చక్కగా మంచి జాబ్ కావాలి, లేకపోతే మంచి బిజినెస్ సక్సెస్ అవ్వాలి, ఇట్లాంటివి ఏవి కోరుకుంటున్నా ఫస్ట్ మీ ఆరాని క్లియర్ చేసుకోండి, మీ ఎనర్జీస్ని రెట్టింపు చేసుకోండి. అప్పుడు మేనిఫెస్టేషన్ స్టార్ట్ చేయండి. మేనిఫెస్టేషన్ మెథడ్స్ అయితే చాలా చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగా పనిచేస్తాయి. సో అందరూ కూడా నేను చెప్తున్న మెథడ్స్ని ఫాలో అవ్వండి, సక్సెస్ని చూస్తారు. అండ్ పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను రిప్లై అయితే ఇస్తానండి. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మీకు ఓకే అయితే కనుక మీరు రీడింగ్లోకి వెళ్ళొచ్చు. సేమ్ డే రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళకి కూడా అందరికీ కూడా మంచి మంచి రిజల్ట్ రావడం, మంచిగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏదైతే చూడాలి అనుకుంటున్నారో అట్లాంటి పాజిటివ్ రిజల్ట్ని చూడటం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చే విధానం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో వాళ్ళకే కాదు, మీ అందరి లైఫ్లో కూడా అట్లాంటి చేంజెస్ జరగాలని నేనైతే యూనివర్స్ని కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు యాజ్ యూజువల్గా కామెంట్లో తెలియచేయండి.
మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి రిప్లైస్ ఇస్తుంది అనేది మీరు తప్పకుండా ఫాలో అవుతే మీ లైఫ్లో మంచి చేంజెస్ అండ్ వండర్స్, అద్భుతాలే చూడగలుగుతారండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So ఇప్పుడైతే చూసేద్దామండి యూనివర్స్ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ చూపించబోతుంది, అసలు మీకు ఈ 2-3 డేస్లో ఏం చేంజెస్ రాబోతున్నాయి, యూనివర్స్ ఏం చెప్పబోతుంది అనేది. మీరు ఏదైతే మీ కోరికలు కానీ మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వారికి మీరు డెడికేట్ అయ్యి ఉన్నారంట. అంటే మీకు పలానాది కావాలి, ఇన్ కేస్ మీకు రిలేషన్షిప్లో మీకు ఏది కావాలో, నాకు ఇలాంటి రిలేషన్షిప్ కావాలి, లేదా నా పార్ట్నర్తో నేను ఇలా ఉండాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నా నా రిలేషన్షిప్లో నేను ఇంత స్ట్రాంగ్గా ఉండాలని మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి మీరు అంకితం అయిపోయి ఉంటారంట. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నా, ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా, హ్యాపీనెస్ వచ్చినా అన్నిటికీ కూడా తొణకకుండా బెనకకుండా మంచిగా మీరు మీ కోరిక ఏదైతే ఉందో దాని మీద స్టాండ్ తీసుకొని ఉండగలుగుతారంట. అండ్ ఇంకా ఎలా అంటే మిమ్మల్ని మీరు దానికోసం మలుచుకుంటారు. అంటే మీలో ఏదైనా మార్పులు జరగాలి, ఆ సిచ్యువేషన్ పరంగా మీలో ఏదైనా మార్పులు జరగాలి, లేకపోతే ఏదైనా మీ మైండ్ సెట్లో మార్పులు కానీ, మీ బిహేవియర్లో మార్పులు కానీ ఇట్లాంటివి ఏమైనా జరగాలి అని అనిపించినప్పుడు కూడా వాటిని మార్చుకోవడానికి, వాటిని అంటే మిమ్మల్ని మీరు మలుచుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు అని చెప్తుంది యూనివర్స్. ఇది రిలేషన్షిప్లో. అండ్ కెరియర్, బిజినెస్, జాబ్ వీటిలో కూడా అంతేనండి. మీకు ఏది కావాలో, మీకు ఎలాంటి సక్సెస్ కావాలో, మీకు ఏది కావాలని మీరు కోరుకుంటున్నారో దానికోసం మీరు చాలా చాలా ట్రై చేస్తారు. ఆ కోరిక కోసం మీరు ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఫేస్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు అని చెప్తుంది యూనివర్స్. దానికోసం మీరు ఎట్లా ఉంటారంటే మిమ్మల్ని మీరు అంకితం చేసుకుంటారు దానికి, అంటే డెడికేట్ చేసుకుంటున్నారు అట్లాంటి సిచ్యువేషన్స్ కోసం మీరు అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఈ కార్డ్ అయితే మనకి నిన్న కూడా వచ్చిందండి. అంటే మీరంటే ఇష్టపడే వాళ్ళు కానీ, లేకపోతే మీతో ఉంటూనే మీతో ప్రతిదీ అంటే మీరు ఎక్కడ ముందుకు వెళ్ళిపోతారో, లేకపోతే మీరు ఎక్కడ వాళ్ళ చేతికి చిక్కరో, లేకపోతే మిమ్మల్ని ఎక్కడ డామినేట్ చేయాలి అని ఏదో ఒక విషయంలో మీ చుట్టూ ఉన్న పర్సన్స్లో ఎవరో ఒకరు మీతో క్లాషెస్ పెట్టుకోవడం, డిసగ్రిమెంట్స్ పెట్టుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారంట. అంటే అది రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు. జాబ్లో అనుకోండి, మీరు మంచిగా మీరు ఆల్రెడీ యూనివర్స్ ఏం చెప్తుంది, మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ కోరిక ఏదైతే ఉందో, అంటే మీరు జాబ్లో మంచిగా నిలదొక్కుకోవడానికి మీ యొక్క పూర్తి ఎఫర్ట్స్ని మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాని మీద డిపెండ్ అయ్యి మీరు అంత వర్క్ చేస్తూ ఉంటారు. అట్లా మీరు వర్క్ చేసేస్తున్నప్పుడు మీ వర్క్కి మీ ఎలా ఉంటుంది, మీ స్కిల్ అంతా ఉపయోగిస్తారు, అందరి చూపుని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇంకా మీరు డెడికేట్ అయిపోయి ఉన్నారు దానికి, మీ వర్క్కి మీరు అంకితం అయిపోయి ఉన్నారు. సో అట్లాంటప్పుడు రిజల్ట్ కూడా అట్లానే ఉంటుంది కానీ మంచిగా వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ మీకు పేరు వచ్చేస్తుంది, లేకపోతే వాళ్ళకంటే మీరు ముందుకు వెళ్ళిపోతారని ఇట్లా మీ కొలీగ్స్లో కానీ, మీ నైబర్స్లో కానీ, మీరు సంపాదించేసుకుంటున్నారని మీ నైబర్స్లో కానీ, మీ రిలేటివ్స్లో కానీ, లేదా మీ బిజినెస్ సక్సెస్ అయిపోతుంది అని చెప్పి అపోజిట్ పర్సన్స్ ఎవరైనా వాళ్ళ బిజినెస్ పోతుందేమో అన్న భయంతో కానీ ఇట్లా అన్నమాట. మీరు ఏది చేస్తున్నా వాళ్ళు ఏంటంటే మీకు ఓకే చెప్పరు. రిలేషన్షిప్స్లో కూడా ఉంటుందండి. రిలేషన్షిప్స్లో కూడా ఎలా ఉంటుందంటే మీరు ఒకటి కావాలి అనుకొని మీరు ముందుకు వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుంది, అమ్మో ఇంక వీళ్ళు మన చేతికి చిక్కరు, లేకపోతే మన మాట వినరు, లేకపోతే మన పరిధి నుంచి వీళ్ళు బయటపడిపోతున్నారు అన్నప్పుడు ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు గొడవ పెట్టుకుందామని చూస్తారంట. లేదా మీరు ఎస్ అంటే వాళ్ళు నో అంటారంట, మీరు నో అంటే వాళ్ళు ఎస్ అంటారు. ఇలా డిసగ్రిమెంట్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. ఇప్పుడు ఏ కార్డు ఇచ్చినా యూనివర్స్ ఏం చెప్తుందంటే మంచి అయితే మీరు చక్కగా దాన్ని ఆస్వాదించండి, వెంటనే క్యాచ్ చేసుకోండి అన్నట్లు మీకు యూనివర్స్ ముందుగానే చెప్తుంది. అదే దానివల్ల ఏదైనా ఇబ్బంది ఉంది అంటే మీరు జాగ్రత్త పడండి అని యూనివర్స్ ఈ రీడింగ్లో చెప్తున్నట్లు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మంచిని చెప్తుంది, ఏదైనా వచ్చే ప్రమాదాలు ఉంటే వాటిని కూడా చెప్తుంది. సో ప్రమాదం వస్తుంది అని తెలిసినప్పుడు మనం ఎలా ఉంటాము, అలర్ట్గా ఉండండి అని అర్థం అనే కదా యూనివర్స్ ముందు చూపిస్తుంది. లేకపోతే ముందెందుకు చూపిస్తుంది? ఎలాగో వచ్చే ప్రమాదం వస్తుంది, మీ కర్మ మీరే ఉండండి అని వదిలేయట్లేదు కదా. ఓ ప్రమాదం వస్తుంది, మంచి జరగబోతుంది. ఒకవేళ మంచి జరిగినప్పుడు కూడా మీరు అలర్ట్గా ఉండలేక మీరు వేరే దాని మీద ధ్యాస పెట్టుకుంటూ దాన్ని వదిలేస్తారేమో. అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా తీసుకోండి అని చెప్తుంది యూనివర్స్. అట్లనే ఏదైనా బ్యాడ్ కానీ సాడ్ థింగ్స్ కానీ ఏదైనా ఉన్నప్పుడు, ఏదైనా ఇంపార్టెంట్గా మీరు ఏదైనా జాగ్రత్త పడాల్సి వచ్చినప్పుడు దాన్ని కూడా చెప్తుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలి, జాగ్రత్త పడాలి, అంతేగాని అధైర్యపడిపోయి అమ్మో ఇలా జరగబోతుందా అని అనుకోవడం కాదండి. మనం ముందు జాగ్రత్తతో ఉండాలి అని అర్థం యూనివర్స్ అది చెప్తుందన్నమాట. అలాంటి చేంజెస్ రాబోతున్నాయి. సో అట్లాంటి చేంజెస్ జరిగినప్పుడు మీరు ఎవరైనా డిసగ్రిమెంట్స్ చేసినా, ఎవరైనా క్లాష్ పెట్టుకున్నా, ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అనాలని చూసినా మీరు ఆ టైంలో ఓవర్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి. మిమ్మల్ని మీరు ఏది చెయ్యాలి అనుకున్నారో అంటే ఫలితం కోసం ఆశించొద్దు. మీ వర్క్ని మీరు కంప్లీట్గా, అది రిలేషన్షిప్స్లోనైతే మీరు మీ యొక్క పాత్ర ఏదైతే ఉందో, అంటే మీరు ఒక మదరా, ఫాదర్, లేకపోతే బ్రదరా, సిస్టరా, లేకపోతే వైఫా, హస్బెండ్, ఏది మీ యొక్క రోలో దాన్ని ఫుల్ ప్లెజర్గా మీ రోల్కున్న ప్రతి విధిని మీరు నిర్వర్తించుకుంటూ వెళ్ళండి. ఆటోమేటిక్గా మీకు రావాల్సిన రిజల్ట్ యూనివర్స్ ఇస్తుంది అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. సో మనం మంచిగా బాధ్యతాయుతంగా ఎప్పుడు వెళ్తున్నా అక్కడ ఏదో ఒక అడ్డంకి అనేది ఏర్పడుతుందండి. సో దాన్ని అర్థం చేసుకోండి. అట్లాంటి సిచ్యువేషన్లో మనం ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి. వచ్చేదాన్ని ఆహా వస్తుందా, అయితే మనం వేరే ఆ ఎత్తుకు పై ఎత్తు ఎలా వెయ్యాలి అనేది మీరు ముందుగానే ఆలోచించుకోవాలి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా ఉందంటే వాంట్స్ ఎనర్జీలో. సో ఇంకా ఇవి ఎక్కడైతే క్లాషెస్, డిసగ్రిమెంట్స్ వస్తున్నాయో వాటిని మీరు ఏమాత్రం పట్టించుకోకుండా మీకు ఏది కావాలో దానికోసం ఆలోచనలు కాదండి, యాక్షన్ రూపంలో అంటే కర్తవ్యం రూపంలో చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒక దగ్గర కూర్చొని నేను ఇలా చెయ్యాలనుకుంటున్నాను, నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే నేను పలానా పని చేయాలనుకుంటున్నాను, అది చేస్తే బాగుంటుందా, ఇది చేస్తే బాగుంటుందా అని ఆలోచనలు కాదండి. ఆలోచనలు చేస్తూ దానిని అమలు పరుచుకుంటూ మీకు ఏది కావాలో దాని గురించి, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, ఏదైనప్పటికీ కూడా మీకేం కావాలో దానికోసం మీరు ట్రై చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు అని చెప్తుంది. అట్లాంటి వెళ్ళగలని శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి, వాటిని బయటికి తీయండి అని చెప్తుంది యూనివర్స్. So very good. ఇంకా మంచి కార్డ్ వచ్చిందండి. ఎలా ఉందంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంట. అంటే మీ కాలచక్రం ఏదైతే ఉందో అది తిరగబోతుంది. అది ఎలా ఉంది? ఫార్చ్యూన్ వైపు వెళ్ళబోతుంది. అంటే నిధి నిక్షేపాలు. అంటే నిధి నిక్షేపాలు అంటే ఇప్పుడు వెళ్ళి ఎక్కడైనా నాకు నిధి దొరుకుతుందా అని వెళ్ళి అక్కడ కూర్చోవడం కాదండి. నిధి నిక్షేపాలు అంటే మీ యొక్క ఏదైతే కర్మ ఉంటుందో అది ఇంకా మంచి వైపుకి, అంటే ఏదైతే ఈ మన లైఫ్ ఎలా ఉంటుంది, బండి చక్రం లాగా ఉంటుందండి. ఈ చక్రం ఇలా తిరుగుతూనే ఉంటుంది, 364 డేస్ అలా కంటిన్యూషన్గా తిరుగుతూనే ఉంటుంది. అందుకే రాత్రి పగలు ఏర్పడతాయి. అందుకే కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు సుఖాలు వస్తాయి, ఇట్లాంటివన్నీ. ఈ టైం మీకు ఎలా ఉందంటే ఫార్చ్యూన్ అంటే బాగా హ్యాపీనెస్ వైపుకు తిరగబోతుంది మీ చక్రం. సో మీరు ఇప్పుడు హ్యాపీగా మీకు ఏదైతే జరుగుతుందో దాన్ని అంతటిని కూడా మీరు చక్కగా పట్టుకోండి అని ముందుగా జాగ్రత్తగా చెప్తుంది. అంటే ఆ టైం గడిచిపోయేంతవరకు మీరు టైం వేస్ట్ చేసుకోకూడదు అని యూనివర్స్ యొక్క ఉద్దేశం అండి. ఎలా ఉందంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరు ఏదనుకుంటున్నారో సక్సెస్ని, అలాంటి సక్సెస్ని చూస్తారంట. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఎనీథింగ్ అండి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, ఎందులోనైనా కోరుకున్న సక్సెస్ వస్తుంది. చక్కగా ఒకళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు అనుకోండి, మేము ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాం, మాకు మంచి ఆ టైంకి అలా జరుగుతుంది. మంచిగా ఇల్లు దొరకడం, మంచిగా లేకపోతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేయడం, దానికి తగ్గ ఫైనాన్షియల్గా మేము డబ్బులు చేతికి అందిపోవడం, ఇట్లాంటివన్నీ one by one, one by one, step by step మనకి తెలియకుండానే అది మూమెంట్ అనేది జరిగిపోతుంది. అది ఎప్పుడు జరుగుతుంది? మనం ఒక దగ్గర కూర్చుంటే కాదండి, ఇక్కడ మనల్ని మనం డెడికేట్ చేసుకోవాలి అని చెప్తుంది యూనివర్స్. అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని పట్టించుకోకూడదు. మనల్ని ప్రతి నిమిషం మనల్ని ఇబ్బంది పెట్టాలి, క్లాష్ చేయాలి, మనం ఏం చేస్తున్నాం ఒక అడుగేస్తే ఆ అడుగు తప్పు అని చెప్పే వ్యక్తి ఉంటారు మన లైఫ్లో. అట్లాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ విషయాన్ని వాళ్ళు ఏం చెప్తున్నారు మరీ బ్రెయిన్కి ఎక్కిచ్చేసి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ మాత్రం పెట్టొద్దు అని చెప్తుంది. అండ్ మీకేం కావాలో దానికోసం అడుగులు వేసుకుంటూ వెళ్ళండి. మీ యొక్క కాలచక్రం అయితే తిరగబోతుంది, అన్ని శుభాలు రాబోతున్నాయి.
ఎలా ఉంటుందంటే ప్రాపర్టీస్ గెయిన్ చేసుకోగలుగుతారు. రిలేషన్షిప్స్లో మంచిగా బెస్ట్గా ఉండగలుగుతారు. అండ్ మంచి జాబ్ని సంపాదించుకోగలుగుతారు. జాబ్లో కూడా ఎవరైతే జాబ్స్లో ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రమోషన్స్ రావడం, మీరు కోరుకున్నట్లుగా, లేకపోతే ఏదైనా మంచి ప్లేసెస్కి మీరు వెళ్ళటం, ఇట్లాంటివి అనమాట. అండ్ ఫైనాన్షియల్గా మీరు కోరుకున్న విధంగా ప్రాఫిట్స్ రావడం, అండ్ మీరు ఇన్వెస్ట్మెంట్లు ఎందులో పెడుతున్నారో దాంట్లో మీరు అనుకోని ప్రాఫిట్స్ రావడం. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ బిజినెస్ని బాగా సక్సెస్ వైపుకి తీసుకువెళ్ళడం, లేదా ఒక మంచి అనుకోకుండా ఆ టైంకి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ప్రాఫిట్ కూడా డబుల్ డబుల్ అయిపోవడం, అనుకోని ప్రాఫిట్స్ రావడం, ఇట్లా అన్నమాట. ప్రతి విషయంలోనూ కూడా మంచిగా జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంక ఈ టైంలోనే మీ యొక్క దృష్టి కూడా ఎలా ఉంటుందంటే మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో, మిమ్మల్ని ఎవరైతే నచ్చుకుంటున్నారో వాళ్ళ మీదకి మీరు చక్కగా వాళ్ళతో కలిపి మాట్లాడటానికి, అంటే మీకు ప్రియమైన వ్యక్తులు, మీకు ఇష్టపడే వ్యక్తులు, అది రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎలా అంటారా, మీకు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, మీరు పలానా దగ్గర ఇన్వెస్ట్ చేసుకోండి, మీ మనీ రెట్టింపు అవుతుంది, లేకపోతే పలానా పని చేస్తే మీ యొక్క, లేకపోతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయండి, మీకు మనీ రెట్టింపు అవుతుంది, లేకపోతే పలానా దాంట్లో డబ్బులు పెట్టండి, మంచిగా దానికి ప్రాఫిట్స్ వస్తున్నాయి, ఇట్లా అన్నమాట. అది జాబ్లోనైతే మీరంటే ఇప్పటి వరకు ఎవరైతే నచ్చుకోవట్లేదని మీరు అనుకుంటున్నారో అట్లాంటి వ్యక్తులు కాకుండా మిమ్మల్ని మీ యొక్క వర్క్ని అప్రిషియేట్ చేసే వ్యక్తులు ఉంటారు. మిమ్మల్ని చూసి ఇంకా నేర్చుకోవాలి, వీళ్ళు బాగా చేస్తున్నారని అట్రాక్ట్ అయ్యే వ్యక్తులు ఉంటారు. ఇట్లా అన్నమాట. వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళతో కూడా మీరు కాస్త టైం స్పెండ్ చేయడానికి కూడా మీరు చూస్తూ ఉంటారు. మీరు తీసుకున్న ప్రతి డెసిషన్కి ఒబే అవుతూ ఉంటారు, వాళ్ళు ఓకే చెప్పేస్తూ ఉంటారు, ఇట్లా అన్నమాట. అది రిలేషన్షిప్స్లో కూడా అంతేనండి. మీరు మీ రిలేషన్షిప్స్లో మీరు మీ యొక్క మంచి టైం వస్తుంది అని చెప్తున్నాం కదా, ఆ టైం ఎలా ఉంటుందంటే అందరూ మీ వైపుకి అట్రాక్ట్ అవుతారు. పలానా వాళ్ళు చెప్పారా, ఓకే ఓకే, మనం ఆ పలానా వాళ్ళు మా చుట్టాలేనండి అని మీ పేరుని వాడుకోవడం, మిమ్మల్ని మంచిగా అప్రిషియేట్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అది విని మీకు కూడా సంతోషంగా, మీకు కూడా ఒక మంచి హ్యాపీనెస్ అనేది రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కింగ్ ఆఫ్ వాండ్స్, కింగ్ పొజిషన్లో మీ ప్రతి డెసిషన్ కూడా కింగ్ పొజిషన్లో ఉంటుందంట. అంటే మీకు ఏది కావాలి అని కోరుకుంటున్నారో, నిన్నేమో ఎంపరర్ వచ్చిందండి, ఈరోజేమో కింగ్ వస్తుంది. అంటే కాన్ఫిడెన్షియల్గా ఉంటారంట. అంటే మీకు ఏది కావాలో ఆ డెసిషన్స్ని చాలా చాలా మీ మీద మీకు నమ్మకంతో కాన్ఫిడెన్షియల్గా తీసుకుంటారు. అండ్ బాగా చరిష్మాటిక్గా, అంటే అందరిని అట్రాక్ట్ చేసే పర్సనాలిటీతో ఉంటారు. అందరిని అట్రాక్ట్ చేసే పర్సనాలిటీ అంటే సూటు బూటు వేసుకుని తిరగడం అని కాదండి ఇక్కడ మీనింగ్స్. ఎలా ఉంటుందంటే మీ యొక్క వ్యక్తిత్వం మీ హుందాతనం అంటే అదంతా ఎప్పుడు వస్తుంది? మీరు సక్సెస్ని చూసినప్పుడు వస్తుంది. అట్లాంటి వ్యక్తిత్వం, అట్లాంటి హుందాతనం, అట్లాంటి కాన్ఫిడెన్స్. అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుకుంటే రిలేషన్షిప్స్లో మీరున్న స్టేజ్ ఎలా ఉంటుందంటే అందరూ కూడా అబ్బా పలానా వాళ్ళ అసలు ఎంత మంచి వ్యక్తి, మమ్మల్ని అందరిని ఎంత అభిమానంగా చూస్తారు, ఎంత ఆప్యాయంగా చూస్తారు, వాళ్ళ వాళ్ళ మాట అంటే ఇంకా తిరుగులేదు, వాళ్ళు చెప్పిందంతా కరెక్టే అన్నట్లు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ సోల్మేట్ కానీ మీకు వాల్యూ ఇవ్వడం, మీ మాటకు చూసి అట్రాక్ట్ అవ్వడం, మీరు మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అవ్వడం, మీరు ఏం చేస్తున్నా కూడా వాళ్ళకి నచ్చుతూ ఉండడం, ఇట్లా అన్నమాట. ప్రతి నిమిషం మీకు అలాంటి హ్యాపీనెస్ అనేది వస్తుంది. అండ్ దీంతో మీకు ఎలా ఉంటుందంటే ఒక కాన్ఫిడెన్స్ అనమాట, మీ మీద మీకు ఒక నమ్మకం అనేది పెరుగుతుంది అని చెప్తుంది యూనివర్స్. అదే రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నాం కదండి. ఇంకా కెరియర్, జాబు వీటిలో కూడా అలానే ఉంటుంది. మీరు మంచిగా ఒక పొజిషన్కి వెళ్ళగలుగుతారు, బిజినెస్లో మంచిగా సక్సెస్ పొందుతారు అని చెప్పాను. ఇక్కడ మిమ్మల్ని చూసి అందరు అట్రాక్ట్ అవుతారు, మీతో మాట్లాడాలని, మిమ్మల్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలని అనుకుంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎలా ఉంటారంటే అందరికీ కూడా ఒక సజెషన్స్ ఇచ్చే ఒక మంచి పర్సనాలిటీగా తయారవుతారు. అందరూ చూసి మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అవుతారు. వాళ్ళలాగా ఉండాలి మనం కూడా, వాళ్ళ ఆ పర్సన్ ఎంత బాగా సక్సెస్ అయ్యారు, ఆ పర్సన్ వర్క్లో ఎంత డెడికేటెడ్గా ఉంటున్నారు, వాళ్ళ కాన్ఫిడెన్స్ చూడు, వాళ్ళ కాన్ఫిడెన్సే వాళ్ళకి నిలబెడుతుంది. అసలు అంత హై పొజిషన్కి వెళ్ళడానికి మనం హెల్ప్ చేస్తుంది. అంత కాన్ఫిడెన్స్ మనం కూడా బిల్డ్ చేసుకోవాలి. ఇట్లా అన్నమాట. అందరూ కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీ చరిష్మా చాలా హైగా ఉంటుంది అండ్ కాన్ఫిడెన్స్ కూడా హై లెవెల్లో ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. సో ఇంకా ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటారంట ప్రతి విషయంలోనూ కూడా. ఒక అందరికీ దారి చూపించే ఒక జ్యోతి. అంటే ఎలా అంటే వెలుతుర్ని ఎప్పుడండి అందరికి దీపాన్ని మనం, జ్యోతిని మనం ఎలా చెప్తాము, అది ఒక పాజిటివ్ సింబల్గా చెప్తాము. అదే చీకటిని ఎలా చెప్తాము, ఒక నెగిటివ్ సింబాలిక్గా చెప్తాం. అట్లాంటి ఒక పాజిటివ్ వైబ్స్ మీ చుట్టూ ఉంటాయి. నేను ఇక్కడ చెప్పాను, మీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, మీలో చరిష్మా ఉంటుంది, అందరిని అట్రాక్ట్ చేస్తారు. అందరూ కూడా మీలా ఉండాలి, మీతో ఉండాలి, లేకపోతే మీ పర్సనాలిటీని వాళ్ళు కూడా అనుకరించాలి, మీలాగా ఆలోచించాలి, ఇట్లా వాళ్ళలో కూడా ఇదంతా డెవలప్ అవుతుంది అని చెప్తున్నాను. అట్లనే మీరు ఎలా ఉంటారంటే అందరికీ వెలుతురునిచ్చే ఒక జ్యోతిలాగా ప్రతి విషయంలో కూడా తెలివైన డెసిషన్ తీసుకోవడం, అప్పటికప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా సక్సెస్ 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 అన్నట్లు ఉంటారంట. అట్లా ఉంటుంది. అయితే ఎవరైనా దీనికి కనెక్ట్ అవుతుంటే, నేను ఇప్పుడు ఈ రీడింగ్లో చెప్పిన పాయింట్స్కి కనెక్ట్ అవుతుంటే, మీ లైఫ్లో ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు చెప్పండి.
అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇట్లా వెలుతురునిచ్చే ఒక మంచి కాన్ఫిడెన్షియల్గా మీరు స్పాంటేనియస్గా ఎప్పటికప్పుడు మంచి మంచి డెసిషన్స్ తీసుకునే వ్యక్తులుగా మీరు ఉండబోతున్నారు, అట్లా తయారవ్వబోతున్నారు అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే ఒక డీప్ ఇష్యూస్ కానీ, డీప్ ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ కానీ ఎవరికైతే అంటే మీ సోల్మేట్ దగ్గర నుంచి వేరే వాళ్ళ థర్డ్ పార్టీ వల్ల కానీ లేకపోతే వేరే వాళ్ళ వల్ల కానీ ఇబ్బంది పడుతున్నారో అట్లాంటి వాళ్ళకి ఏదైతే మీరు మీ మీ యొక్క కాన్ఫిడెన్స్ ఉంది, మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని మీ యొక్క మీరు బాగా ఇష్టపడే వ్యక్తుల దగ్గర నుంచి కానీ, మీకు బాగా నచ్చే వాళ్ళ దగ్గర నుంచి కానీ ఈ డీప్ ఇష్యూస్ అనేవి రేజ్ అయ్యే ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది. అంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే నువ్వు ఎంతసేపు నన్ను పట్టించుకోవట్లేదు, నీ వర్క్ మీదే నువ్వు కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు, లేదా నీకు వర్క్ ఉందా లేకపోతే వేరే వాళ్ళతో నువ్వు ఉంటున్నావా, ఇట్లాంటి అనుమానాలు అనమాట అట్లాగుంటుంది. అట్లాంటి డీప్ ఇష్యూస్ ఒక్కొక్కసారి రేజ్ అయ్యే విషయంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు మీ యొక్క వర్క్ నిమిత్తం మీరు ఎవరితోనైనా మాట్లాడినా, ఎందుకంటే మీరు ఆ పొజిషన్లో ఉంటారు, కాన్ఫిడెన్షియల్గా ఉంటారు, మీరు ఒక హై పొజిషన్లో చరిష్మాతో అందరిని అట్రాక్ట్ చేయగలుగుతారు అని ముందే చెప్పుకున్నాం, యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్లో మీకు ఎవరు అట్రాక్ట్ అయినా మీ సోల్మేట్ కానీ మీ రంటే ఇష్టపడే వ్యక్తులకు కానీ ఎలా ఉంటుందంటే వీళ్ళు మాతో కాకుండా వాళ్ళతోనే ఎక్కువ సమయం ఉంటున్నారు, అసలు వీళ్ళ మనసులో మాకు ప్లేస్ లేదు వాళ్ళకే ఉంది, లేకపోతే వీళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇట్లాంటి అన్నమాట. ఒక హార్ట్ ఏంటంటే ఒక హార్ట్కి సంబంధించి అంటే ఎమోషనల్కి సంబంధించి మీరు నార్మల్గానే ఉంటారు, మీరు మంచిగానే ఉంటారు, కానీ మీ మీద డిపెండెన్స్ ఎవరైతే ఉంటారో బాగా క్లోజ్డ్ ఎవరైతే అనిపిస్తారో వాళ్ళు ఒక్కొక్కసారి అలాంటి ఎలిగేషన్స్ వేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా జరుగుతుంది, మీరు అవన్నీ కూడా వాళ్ళు మిమ్మల్ని అన్నవి లేకపోతే ఎమోషనల్గా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయంట. సమ్టైమ్స్ మీకు అది బాధాకరంగా అనిపించినా కూడా మీరు మాత్రం ఎక్కడ ఎలా ఉంటారంటే ఓకే వీళ్ళు నన్ను నమ్మినట్లయితే నా రూట్లోకి వస్తారు, అదర్వైజ్ వీళ్ళు క్రాస్ రోడ్స్లో వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అట్లా అనిపిస్తుందంట. అది ఎలా అంటే మీకు ఎలాంటి తప్పు లేదు మీ వైపు, మీరు మీ వర్క్ని చేసుకుంటూ మీరు మీ పనులు చేసుకుంటూ మీరు బిజీగా ఉంటున్నారు మీరు, కానీ వాళ్ళు అర్థం చేసుకునే విధానంలో రాంగ్ ఉన్నప్పుడు నేనేమి చేయలేను అన్నట్లు మీరు కాన్ఫిడెన్షియల్గా మీరు చూస్తూ ఉంటారంట జరిగేది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆలోచనలతోనే వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు. అట్లాంటి టైంలో మీరు ఏం చేస్తారంటే ఎక్కడా కూడా మీ కాన్ఫిడెన్స్ తగ్గించుకోరు. మీరు ఏదైతే డెడికేషన్తో మీకు ఏది కావాలి అనుకుంటున్నారో దాని వైపునే మీరు ప్రతి స్టెప్ వేసుకుంటూ ముందుకు వెళ్తారు.
మీరు అదే విషయంలో ఎక్కడా తగ్గరు, ఎక్కడా తగ్గొద్దు అనే చెప్తుంది యూనివర్స్. మీరు ఏది చేస్తున్నా మీరు ముందుకు చేసుకుంటూ వెళ్ళండి. వాళ్ళు ముందుకు ఏది చేస్తున్నారో, మీ వెనకాతలు ఎట్లా ఫాలో అవుతున్నారో, లేకపోతే ఎట్లా మిమ్మల్ని చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారో, లేకపోతే మీ మీద ఏమైనా అలిగేషన్స్ వేస్తుంటే ఎలా వేస్తున్నారో అవన్నీ కూడా మీకు తెలుసు. కానీ పట్టించుకునేంత చూస్తూ ఉంటారు, బాధ వస్తుంది ఒక్కొక్కసారి, కానీ పట్టించుకునేంత టైం మీకు ఉండదు. అట్లాంటి లేకుండా మీరు ఏదైతే యూనివర్స్ మీకు ఆపర్చునిటీస్ ఇస్తుందో, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇచ్చినప్పుడే ఏదైతే ఆపర్చునిటీస్ ఇస్తుందో వాటన్నిటిని మీరు క్యాచ్ చేసుకుని ముందుకు ముందుకి స్టెప్స్ వేసుకుంటూ వెళ్తారంట. ప్రతి విషయం మీకు తెలుస్తుందంట. ఇలాంటి సిచ్యువేషన్స్లోనే ఒక్కొక్కసారి ఎలా ఉంటారంటే కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్కి వెళ్తారంట. అంటే ఇంపేషెంట్ అవుతారంట. ఏంటి వీళ్ళు, నేనెంత కాన్ఫిడెన్షియల్గా ఉన్నాను, నా వర్క్లో ఎంత డెడికేటెడ్గా ఉన్నాను, లేకపోతే నేను ఎంత చేస్తున్నాను, అయినా సరే వీళ్ళు నన్ను నమ్మట్లేదు, వీళ్ళు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు, నా డెసిషన్స్ ఏది చెప్తున్నా కూడా వీళ్ళు నన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదు. ఇట్లాంటి ఇంపేషెన్సీ ఉంటుందంట మీకు ఉంటుంది. అట్ the same time మీ మీద డిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీ మీద ఈ అలిగేషన్స్ వేసారో, మాకు టైం ఇవ్వట్లేదు, లేకపోతే మాకు సరిగా చూసుకోవట్లేదు అని అంటున్నారో, వాళ్ళు కూడా అలానే అసలు నేనంటే ఇష్టం అంటున్నారు, మాతోనే లైఫ్ అంటున్నారు, మళ్ళీ మాకు టైం ఇవ్వట్లేదు, అసలు వీళ్ళకి నేనంటే ఇష్టం ఉందా లేదా, లేకపోతే అసలు నాతో ఎందుకు టైం స్పెండ్ చేయట్లేదు, లేదా నేను అడిగే వాళ్ళు ప్రతి నిమిషం ఏదో ఒక క్వశ్చన్ మిమ్మల్ని చేస్తూ ఉంటారండి. కానీ మీ దగ్గర అంత టైం ఉండదు. మీరు చాలా ఒక ఎలా అంటే ఒక రోల్ మోడల్ లాగా తయారవుతారు. అలా రోల్ మోడల్ లాగా తయారైనప్పుడు ఎలా ఉంటారు, దేనికోసం మీరు వెయిట్ చేయరు. మీరు ఆపర్చునిటీస్ని అన్నిటినీ కూడా సృష్టించుకుంటూ మీరు స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళిపోతుంటారు. అట్లాంటి టైంలో మీకు కొంత టైం ఇతరులకు ఇచ్చేంత టైం ఉండదు. ఎందుకంటే అందరికీ మీరు దారి చూపే వ్యక్తి కింద ఉన్నప్పుడు మీరు అక్కడ ఒక దగ్గర ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి వాళ్ళందరినీ సాటిస్ఫై చేసుకుని వెళ్ళాలంటే మీరు ముందుకు వెళ్ళలేరని మీకు తెలుసు. సో అంత కాన్ఫిడెన్షియల్గా మీరు ప్రతి డెసిషన్ తీసుకుంటారు. ఇట్లాంటి టైంలో వాళ్ళకేమనిపిస్తుంది, మాకు టైం ఇవ్వట్లేదు, మాతో స్పెండ్ చేయట్లేదు, అసలు మేమంటే ఇష్టం లేదు అని ఇంపేషెంట్ అయిపోతుంటారంట కొన్ని కొన్నిసార్లు. కొన్ని కొన్నిసార్లు మీరు చెప్తున్న వాళ్ళకి అర్థం కాక వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు అని యూనివర్స్ చెప్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా సిచ్యువేషన్స్ అన్నీ ఒకరు అన్ని రోజులు ఒకేలా ఉండవు కదండి. యూనివర్స్ ఏం చెప్తుందంటే వాళ్ళకి వాళ్ళే ఏదైతే అంటే మీరు వాళ్ళకి ఏదైతే టైం ఇవ్వలేదు, లేకపోతే ఏదైతే వర్క్లో కానీ బిజీగా ఉన్నారో, ఏదైతే ఇట్లాంటి కొన్ని క్లాష్ వచ్చాయో, కొంత ఇంపేషెన్సీ వచ్చిందో, అదంతా నెమ్మదిగా సమసిపోతుంది. అదంతా పోయి మళ్ళీ మీరు ఎలా అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్లో హ్యాపీనెస్ అనేది మీరు పొందుతారు. సో ఎక్కడా కూడా మీరు మీ వర్క్ని కానీ మీ యొక్క బాధ్యతలను, రెస్పాన్సిబిలిటీస్ని కానీ మీరు వదలకుండా మీరు స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు మళ్ళీ మీరు ఏదైతే పోగొట్టుకున్నామో లేకపోతే ఏదైతే కోల్పోయామనుకుంటున్నారో దాన్ని కూడా పొందగలుగుతారు. అసలు ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి కదండి మన లైఫ్లో, మన రెగ్యులర్ లైఫ్లో, మన రొటీన్ లైఫ్లో ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఎందుకంటే మనం నార్మల్గా ఎవరి దగ్గరైనా గంటలు గంటలు కూర్చొని మాట్లాడుతూ ఉన్నామంటే అప్పుడు మనం మనీ సంపాదించుకోలేము, టైం వేస్ట్ అవుతుంది. లేదు మనం అక్కడే ఉంటే మనకు మనశ్శాంతి వస్తుంది, మనీ ఉండదు. మన మనీ కావాలంటే కొంత ఆ కాలక్షేపణ కబుర్లని పక్కన పెట్టి మనం వర్క్లో దిగాల్సిందే. ఈ రెండింటికి కొంచెం మనం అర్థం చేసుకుని వెళ్ళాలి. ఇది ప్రతి మనిషి లైఫ్లోనూ జరుగుతుంది. అయితే చూసే వ్యూస్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా జరుగుతాయి, జరగబోతున్నాయి, మీలో మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ అన్నీ వస్తున్నాయి అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సో మీకు ఎంతవరకు ఇది అప్లై అవుతుంది, మీకు ఎంతవరకు ఇది రెజినేట్ అవుతుంది, మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది మీరే చూసుకోండి. సో మీకు కనెక్ట్ అయితే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి గైస్. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. Thank you so much అండి. Thank you so much అండి. Will meet another video.